ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తై కరూపిణ్యన్ ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే ఓం శ్రాం వం జాం ఐం ఓం రాం దోం త్రం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమ. ఓం ఐం ద్రౌభ్రం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై ఓం హ్రీం రౌం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యాయ నమః. శ్రీ తాళ్ళపాక అన్నమాచార్య చరితామృతం ద్వాదశోధ్యాయం. సాళ్వ నరసింహరాయల కోరిక సంకెళ్ళబెట్టుట, విడిపడుట, కొలువు వీడుట. ఒకనాడు సాళ్వ నరసింహరాయలు తన భటుడొకడను విలిచిపోయి అన్నమాచార్యుల వారిని నా వద్దకు రమ్మని పొమ్మని చెప్పి పంపారు. ఆ రాజభటుడు అన్నమాచార్యుల నివాసమునకు వచ్చి, ఆచార్య, తమరిని శ్రీ శ్రీ రాశ సాళ్వ నరసింహరాయ ప్రభువుల వారు తోడ్కొని రమ్మని అని తెలుప అంత అన్నమాచార్యుల వారు అతనితో కలిసి సాళ్వ నరసింహరాయల రాజసౌధమునకు చేరుకున్నాడు. వెంకటపతి మీద ఒక్క శృంగార సంకీర్తనమునాలపించుమని సాళ్వ నరసింహరాయలు కనుక అన్నమాచార్యుల వారు చెల్లులర వెంకట శిఖర నాయకుని, చెలులర వెంకట శిఖర నాయకుని కలికి గంట గంట కన్ను పెట్టు నెరపు, కలికి గంట గంట గను పెట్టు నెరపు, చెలులర వెంకట శిఖర నాయకుడి అని కీర్తింప సంతసించినట్లు సంతసించిన సాళ్వ నరసింహరాయలు, ఆచార్యవర్య, మీరు సంకీర్తన పదమాలికలు అల్లికల గూర్పుల పలు దిట్ట, మిమ్ము మించిన తెలుగు వాగ్గేయకారులను మేము చూచి ఉండలేదు. మీ వంటి వారు మా కొలువున నుండుట మాకు గర్వకారణము. ఇప్పుడు మీరెట్లు తిరు వెంకటహరి మీద కీర్తనము ఒక్కటి చేసితిరో అట్లే మాపై ఒక కీర్తన విరచించి అలవూగగా కీర్తించుమని మదాంధుడైన ఆళ్వ నరసింహరాయలు కోరగా అంత అన్నమాచార్యులు, అయ్యో మాధవుని కీర్తించు, నా నోట మానవుడకు మిమ్ము కీర్తించుటయా? నరహరి శ్రీహరి మురహరి తిరువెంకటగిరిహరి నామపద కూర్పుల స్థానమున నరుడగు మిమ్ము కీర్తింపదగునా, ఇట్టి మీ కోరిక సముచితమైనది కాదు అని పలుక ఉచితానుచిత ఉచితనము ఉచిత అనుచితముల మరచిన సాల్వ నరసింహరాయలు, ఆచార్యవర్య, నీవు నా కొలువున చేరిన నాడే నీవు నా సామంతుని క్రింద లెక్క, నేను ప్రభువును, ఆజ్ఞ మీరిన నీకు తగు తీరు శిక్ష విధించెదము. మాకు మీపైనున్న అభిమాన అనురాగములను మా కోపాగ్నికి ఆహుతిగా వద్దు అని పలుక అంత అన్నమాచార్యుల వారు తన ప్రభువు విభుడు శ్రీ వెంకటేశ్వరుడు తప్ప వేరెవ్వరూ కాదని తాను పొగడినా తెగడినా ఆలపించినా లాలించినా ఆడించినా శ్రీ వెంకటనాథుడను తప్ప తక్కిన వారెవ్వరిని కీర్తింపజోడననుచు తలగరోలోకులో తడబుకురో మమ్ము కలిగినదిదే మా కాపురము. అన్నమాచార్య ఆధ్యాత్మిక సంకీర్తన నూట నలభై నాలుగు, రేపు నూట ముప్పై ఐదు, కంపుటి రెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఒక్క సంకీర్తనము చేసి మదోన్మత్తుడైన సాల్వ నరసింహరాయల కోపము మింటన్ మింటి గంటలు రాజు భటులను పిలిచి అన్నమాచార్యుల వారిని బంధించి చెరసాల మూరు చెరసాలన మూరు రాయ గంట ఉక్కు కళ్ళ వేసి తనపై ఒక కీర్తన చేయు వరకు శిక్షించమని ఆజ్ఞాపించాడు. రాజు అనుమతి పాటించి రాజభృత్యులు అట్లే అన్నమాచార్యులను ఉక్కు సంఖ్యల బంధింప అంత అన్నమాచార్యుల వారు ఆకటి వేళల అల్లపైన వేళలను టేకువ హరినామమే దిక్కు మరి లేదు. ఆకటి వేళల అలపైన వేళలను టేకువ హరినామమే దిక్కు మరి లేదు. కొరమాలి ఉన్న వేళ కులము చెడిన వేళ చెరవడి ఒరులకే చిక్కిన వేళ ఒరపైన హరినామమొక్కటే గతిగాక మరచి తప్పిన నైన మరి లేదు తెరగు. ఆకటి వేళల అన్నలపైన వేళలను తేకువ హరినామమే దిక్కు మరి లేదు.
ఆపద వచ్చిన వేళ, ఆరడిబడిన వేళ, పాపపు వేళల భయపడిన వేళ, ఓ పినంత హరినామమొక్కటే గతిగాక మాపుదాకా బొరలిన మరి లేదు తెరగు. సంకెళ్ళ బట్టిన పెట్టిన వేళ, చంపబిలిచిన వేళ, ఆకటి వేళల నలపైన వేళలను తేకువ హరినామమే దిక్కు మరి లేదు. అంకిలిగా నప్పుల వారాగిన వేళ, వెంకటేశునామమే విడిపించగతిగాక మంకు బుద్ధి బొరలిన మరి లేదు తెరగు. ఆకటి వేళల గలపైన వేళలను తేకువ హరినామమే దిక్కు మరి లేదు. అన్నమాచార్య ఆధ్యాత్మిక సంకీర్తన నూట యాభై ఎనిమిది రేకు ఇరవై ఆరు సంపూటి ఒకటి పంతొమ్మిది వందల ఎనభై అనియు. నీ దాసుని భంగముల నీవు దూతురా ఏదేని చూచేవు నీకు నెత్తరించవలెనా. అన్నమాచార్య ఆధ్యాత్మిక సంకీర్తన రెండు వందల అరవై ఆరు రేకు రెండు వందల నలభై ఏడు సంపుటి మూడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు అనియు. ఏ దిక్కు లేని తనకు శ్రీ వెంకటేశ్వరుడే దిక్కు ముక్కు అని తనను విడిపించ గజరాజును మొదలు నుండి విడిపించ పరుగులీడి వచ్చిన విభుడకు శ్రీ వెంకట వెంకట విష్ణుడే వచ్చి తన సంఖ్యల విడిపింపజేయవలయునని వేడ అన్నమాచార్యుల వారికి వేసిన మూడు రాయల గండ ఉక్కు సంకెళ్ళు ఫట ఫట శబ్దార్ధవముల విడివిడి ఊడి ముక్కలు ముక్కలై విడిపోయాడు. ఇది చూచి ఆశ్చర్యమై విశ్వల్లైన రాజభటులు పరుగులిడి వెళ్ళి ఆళ్వ నరసింహరాయలకు చెప్పగానే నమ్మక కన్నుల గర్వపు పొరలు గమ్మియున్న సాళ్వ నరసింహరాయలు పౌలు చెరసాల వద్దకు వచ్చి మరలో కృత దిట్టముకు మూడు రాయల గండ ఉక్కు సంకెళ్ళు వేయ వేయించగా తిరిగి అన్నమాచార్యుల వారు మరలా ఆ గటి వేళల కళ్ళపైన వేళలను తేకువ హరినామమే దిక్కు మరి లేదు అని కీర్తింప అన్నమాచార్యులు బంధించిన అన్నమాచార్యుల బంధించిన ఉక్కు సంకెళలు వాని చీలలు చిన్న భిన్నమై ఊడిపడిపోయాను.
ఇది కన్నులారా చూచిన సాల్వ నరసింహరాయల కన్నుల అప్పటి ఇప్పటి అప్పటి వరకు కప్పి ఉన్న గర్వపు కామాంధపు మాయామోహ తెరలు తెల తొలగిపోయి జ్ఞానముదయించ తప్పు ఉదయించ తప్పున అన్నమాచార్యుల పాదపద్మములపై పడి తనను క్షమించమని, ఇక తన తను ఇటువంటి కోరికలన్నడూ కోరనని ఆచార్యుల వారు తమ సంకీర్తనావళి నిరభ్యంతరంగా సర్వస్వతంత్రులై తమ కొలువునయే ఉండి చేసుకోమని వేడగా అందులకు అన్నమాచార్యుల వారు ఇట్లనిరి. ఓ రాజా సాల్వ నరసింహరాయ, మీ కొలువు నాకు సమ్మతము, శాశ్వతము కాదు. నాకు ప్రభు శ్రీ వెంకటేశ్వరుల వారే. మా వంటి హరిభక్తులకు సమ్మతమైన శాశ్వతమైన కొలువు శ్రీ వెంకటేశ్వరుని సంస్థానమే తప్ప వేరే ఇంకొకటి లేదు, కూడదు. కనుక నేను మీ రాజకొలువు వీడి రాజుల రాజుకు శ్రీ వెంకటపతి రాజుల వారి కొలువునకు వెడలిపోతున్నాను. నేటి వరకు శ్రీ వెంకటేశ్వరుడు నాచే అనేక భక్తి ఆధ్యాత్మిక శృంగార కీర్తనముల విరచితము గావింపజేసి గానము చేయించినారు. నీ దయ వలన నాకున్నూ వైరాగ్యము మిక్కుటమైనది. ఇంకా నేను వెంకటాద్రిపైనున్న శ్రీవారి చెంత చేరి కొన ఊపిరి వరకు నా స్వామి అమ్మవార్ల సేవల సంకీర్తనలు చేసుకుందును అని పలికి అన్నమాచార్యుల వారు అచ్చటి నుండి నిష్క్రమించిరి. తిరుమలకు బయలుదేరిన అన్నమాచార్యుల కడకు మరలా వచ్చి అల్వ నరసింగరాయలు తన తప్పులను మన్నించమని వేడ అంత అన్నమాచార్యుల వారు, రాజా, ఇందులో నీ తప్పేమీ లేదు, కానీ నీకు కొన్ని విషయములను చెప్పదలంచితిని. ఎట్టి పరిస్థితులలోనూ నీవు నిజ హరిభక్తుల జోలికి పోజూడకు, శ్రీహరిదాసుల కీర్తనాకారుల తూలనాడవద్దు. ఏలయన కృతయుగమున సర్వజనులు నిరతము నిజధ్యాన నిష్ఠులై ధర్మము నాలుగు పాదముల నడయాడునట్లు చూచి, త్రేతాయుగమున యజ్ఞ యాగ హోమ వేద పఠనాది క్రతువుల చేసి ధర్మము మూడు పాదముల నడయాడునట్లు చేసిరి. ద్వాపరయుగమున అర్చనల పూజల అభిషేకాదుల దేవతలను కొలచి ధర్మము రెండు పాదముల నడయాడునట్లు చేసుకునిరి. ఓ రాజా, ఇది కలియుగం, ధర్మము ఒంటి పాదము పైన నేను నడయాడును. ఈ కలియుగమున ఎవ్వరైతే నిజ హరిదాసులై తరంతరము తరంతరము నిరంతరము శ్రీహరి మురహరి తిరువెంకటగిరి హరి గాథల దేవదేవుడగు శ్రీ వెంకటనాథుని మహిమల మహోన్నత గుణగణముల సదా కీర్తించుకుందురో అట్టి వారిని నీవు సేవించి పూజించి అర్చించి భక్తితో మెలగు. అది ఏ నిన్ను కడవరకు రక్షించి నీకు మోక్ష మార్గమును సుగమము గావించునన్ను అని తనకు అంతటి శిక్ష చూచిన ఆళ్వ నరసింగరాయని క్షమించిన బహు దొడ్డ మనసున్నవాడు మన అన్నమాచార్యులు. ఆహా, ఎంతటి క్షమాగుణోపేతుడు మన అన్నమాచార్యుల వారు. ఆళ్వ నరసింగరాయల కొలువు వీడి అన్నమాచార్యుల వారు తిరుమలకు చేరుకుని అంతకు మునిపే పుష్కరిణికి ఒకవైపున తాను నిర్మించుకొని ఉన్న నివాస గృహమునకేగి తిరిగి తన సంకీర్తన విరచితముల గావించుకునుచూ ఈ వెంకటేశ్వరునికి మరిన్ని సేవలు చేయుచు ఆత్మానందుడై ఉండసాగ. నీతి శ్రీ తాళ్ళపాక అన్నమాచార్య చరితామృతమున తాళ్వ నరసింగరాయల కోరిక సంకెళ్ళబెట్టుట, విడివడుట, కొలువు వీడుట అను ద్వాదశోధ్యాయం సంపూర్ణ. ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ అన్నమ అన్నం ఓం శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యాయ నమః. ఓం నమో వెంకటేశాయ. శ్రీ తాళ్ళపాక అన్నమాచార్య చరితామృతం. ఓం శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యాయ నమః. ఓం శ్రీ తాళ్ళపాక అన్నమాచార్య చరితామృతం త్రయోదశోధ్యాయం. శ్రీ వెంకటేశ్వరుని నిత్య కళ్యాణం. అన్నమాచార్యులు కన్యాదాత యౌట. అన్నమాచార్య పురంధరదాసుల కలయిక. అన్నమాచార్యుల వారు తిరుమల చేరి ఇతపూర్వం వల్లనే వేకువజామున మేలుకొని పుష్కరిణ స్నాన సంధ్యా వందనాది కార్యక్రమం ముగించి శ్రీ వెంకటేశ్వరుని సుప్రభాత సమయమునకు సన్నిధి గొల్ల తిరుమల నంబి వంశస్థులు అర్చక స్వాములు జీయంగార్ల గూడి అన్నమాచార్యుల వారు ఆనంద నిలయ బంగారు వాకిండ్ల జయ విజయుల దగ్గరకు చేరుకునగా అర్చక స్వాముల వద్ద ఇయ్యంగార్ల వద్ద ఉన్న కుంచె కోలతో అంతకు ముందు నాటి అంతకు ముందు నాటి మూసిన ఆలయ ద్వారములు తెరువగా ముందుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు గొల్లవానికి ఇచ్చిన వరము ప్రకారం తమ వంశ ప్రతినిధిగా సన్నిధి గొల్ల తనతో కూడా తెచ్చిన కాగడాతో ఏకాంగి గూడి ఆనందం నిలయంలోనికి ప్రవేశించి అక్కడ దీపములను వెలిగించిన పిదప అర్చక స్వాములు తెర తొలగింప సన్నిధి గొల్ల తాను శ్రీ స్వామివారి దివ్యమంగళ విగ్రహ రూప ప్రథమ దర్శనము గావించుకును. తదుపరి అర్చక స్వాములు ఆనంద నిలయంలో సాక్షాత్ శ్రీ భూదేవేరులు ఇరువురితో కలిసి శ్రీ వెంకటేశ్వరుడు ప్రవేశించు సమయమున బ్రహ్మదేవుడు వెలిగించిన అఖండ దీపములను ఏకాంగి సరిగావింపుల చేయ ఆకాశగంగ తీర్థ జలముల ప్రాతకాల ఆధ్యాత్మిక సాయం సంయమ సమయ ఐంకర్యములకై తిరుమల నంది వంశస్థులు తెచ్చిన మూడు ఘటముల తీర్థ జలములను అతనుంచ తదుపరి శ్రీ వెంకటేశ్వరునికి తెర యువతల అన్నమాచార్యుల వారు తన మేలుకొలుపు పాటతో శ్రీవారిని తన అనేకానేక రసమయ సంకీర్తనములతో నిదురలేపువారు.
విన్న విన్నపాలు వినవలే వింత వింతలు, విన్నపాలు వినవలే వింత వింతలు, పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్య, విన్నపలు వినవలే వింత వింతలు, మిన్నగ వేషాలు మని మేలుకోవయ్యా, మిన్నగ వేషాలు మని మేలుకోవయ్యా, సన్నలని యోగ నిద్ర చాలు మేలుకోవయ్యా, మిన్నకు విన్నప మిన్నపలు వినవలే వింత వింతలు. ఇటువంటి పలుతీరుల అమృతధారలు ఒలికించుతూ అన్నమాచార్యుల వారు తుంబురమీటుతూ శ్రీ వెంకటేశ్వరుని మేలుకొల్పు చేసేటివారు. ఈ సాంప్రదాయము నేటికి అన్నమాచార్యుల వారి పన్నెండవ తరమునకు చెందిన శ్రీమాన్ శ్రీ తాళ్లపాక హరినారాయణాచార్యుల వారు నిత్యక్రమము తప్పక నియమ నిష్ఠలతో నిబద్ధతతో కొనసాగించుతున్నారు. జయ విజయుల దగ్గర వేద పండితులు కౌసల్యా సుప్రజారామ అని సుప్రభాతముతో శ్రీ స్వామివారికి సుప్రభాత సేవ చేసి ముందు నాటి రాత్రి బ్రహ్మాది దేవతల ఆరాధనకై శ్రీనివాసుని పాదముల వద్ద ఉంచిన తీర్థజలమును భక్తులకు తీర్థపా ప్రసాదముగా నిత్తురు. అందువల్లనే మన అన్నమాచార్యులు తన కీర్తనలో బ్రహ్మ గడిగిన పాదము బ్రహ్మము తానే నీ పాదము అన్నమయ్య ఆధ్యాత్మిక సంకీర్తన నూట తొంభై ఒకటి రేపు ముప్పై ఒకటి సంపుటి పంతొమ్మిది వందల ఎనభై అను తన సంకీర్తనలో విశేషముగు అర్థసహితముగా మన వంటి వారికి అర్థమగునట్లు వివరముగా కీర్తించినారు. సుప్రభాత సేవ అనంతరము స్వామివారికి అప్పుడే తీసిన గోక్షీరము, నువ్వులు, బెల్లము కలిపిన ప్రసాదములు ఆరగింపు చేయించి తర్వాత తోమాల సేవ, పుష్పమాలికాలంకరణ, అర్చన, కొలువు మున్నగు సేవలను ఆరంభించి భక్తులను స్వామివారి దర్శనమును అనుమతించదు. నేటికి నీ అనునిత్యము సుప్రభాత సేవ అనంతరం శ్రీవారికి నివేదించిన నవనీతమును అన్నమాచార్యుల వంశస్థులకు కొంత భాగమిచ్చి తీర్థ శటారినిచ్చుడు. అట్లే ఒకనాడు అన్నమాచార్యుల వారు శ్రీ వెంకటేశ్వరుని సన్నిధిలో తనను తాను మర్చిపోయి అలౌకికానందంలో ఉండగా శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వరుడు, నాయన అన్నమయ్య, నీవు రాయని కొలువు విడిచి వచ్చిన రోజు మొదలు మేము నీవు చేయు సంకీర్తనముల పరవశించిపోతున్నాము. అన్నమయ్యా, నీకు తెలియను కదా, మేము మేలుకున్నది మొదలు నిద్రించు వరకు నీ సంకీర్తన రసాస్వాదనల మమ్ము మేము మరిచిపోతున్నాము. నీ సంకీర్తనములే మాకు ఆట విడుపు, మా అలసటల పోగొట్టు చామర వీచికలు. అట్లే నీకు తెలియను కదా, మా కళ్యాణము లోక కళ్యాణార్థమునకే కనుక నీవు మాకు నిత్య కళ్యాణములు జరుపుతూ అందు ప్రధానముగా నీవు నాకు కన్యాదాతవై మామ పాత్ర వహించి జరిపించవలయు. నిత్య కళ్యాణము భక్తుల సమక్షమున ఆగమోక్తముగా వేద హోమ సహితముగా నెరుపు. మా కళ్యాణమును వీక్షించేందు పాల్గొన్న వారికెల్లా సకల శుభములు చేకూరు. ఇది లోకోత్తర కళ్యాణము అనియు అంతేగాక తిరుమలకు గల నిత్య కళ్యాణము పచ్చతోరణమును నానుడియు స్థిరమగుననియు సుస్థిరమగుననియు కొలుక అంత అన్నమాచార్యుల వారు సరియని తనకు సాక్షాత్ కలియుగ ప్రత్యక్ష దైవము తన ప్రభువు యగు శ్రీ వెంకటేశ్వరునికే కన్యాదానము చేయు భాగ్యము కలుగుట సామాన్య విషయమాను అనుకొనుచూ అన్నమాచార్యుల వారు శ్రీభూ సమేత వెంకటేశ్వర్ల వారికి మాట ఇచ్చి తాను అట్లే నేటి నుండే ఆరంభింతునని వెలికి చోటుగల అర్చకోత్తములకు, అధికారులకు, సేవకులకు, భక్తి శిఖామణులకు శ్రీ వెంకటేశ్వరుని ఆజ్ఞ తెలియబరచి స్వామి ఆజ్ఞ మనకెల్లరకు శిరోధార్యమని మనమందరం అట్లే పాటించవలేనని చెప్పగా అందులకు అందరూ సమ్మతి అందరూ సమ్మతించి నాటి కళ్యాణ ఏర్పాట్లు గావించి అందు అందు అన్నమాచార్యుల వారిని కన్యాదాతగా ప్రకటించి శాసనము గావించింది. ఏలనైతే శ్రీమన్నారాయణకు శ్రీ మహాలక్ష్మినిచ్చిన సముద్రునకు త్రేతాయుగమున శ్రీరామచంద్రునికి సీతాదేవిని కన్యాదానము చేసిన జనక మహారాజునకు ద్వాపరయుగమున శ్రీకృష్ణుని రుక్మిణికి సత్యభామ జాంబవంతాది అష్టకన్యలను కన్యాదానము చేసిన భీష్మునకు సత్రాజిత్తునకు జాంబవంతుడు మున్నగు వారికి అట్లే కలియుగమున శ్రీ పద్మావతీ దేవిని శ్రీనివాసుని కన్యాదానము చేసిన ఆకాశరాజునకు ఆకాశరాజునకు తన తోటను బంధించిన శ్రీ మహాలక్ష్మిని విడుదల గావించి పూల పుట్టలో ఎత్తుకొని వచ్చి వెంకటే శ్రీ వెంకటేశ్వరుని కన్యాదానం చేసిన అనంతాళ్వాన్ వారికి దక్కిన భాగ్యము కలియుగమున తిరిగి శ్రీ వెంకటేశ్వరునకు కన్యాదానము చేయు ఎనలేని మేటి భాగ్యము అన్నమాచార్యుల వారికి దక్కింది. తదుపరి వారి తరములకు దక్కింది. ఆహా, సూచితవి కదా అన్నమాచార్యుల వారికి సాక్షాత్తు శ్రీ భూ సమేతం శ్రీమన్నారాయణుడు శ్రీ వెంకటేశ్వరుడు కలిగించిన మహద్భాగ్యము ఇది కదా. శ్రీ వెంకటేశ్వరునికి తన సంకీర్తనాకారుల, తన దాసుల, దాసానుదాసుల, గురుభక్తి పరాయణ తత్పుల, నిజభక్తుల ఎడగల ఔదార్యము, ప్రేమ, ఆప్యాయత, అనురాగం. అందువలననే నేటికిన్ని అన్నమాచార్య వంశ వంశస్థులకు శ్రీమాన్ శ్రీ తాళ్లపాక హరినారాయణాచార్యులు లేదా శ్రీమాన్ శ్రీ శేషధర రవికుమార్ గారు పన్నెండవ తరము గాని శ్రీభూ సమేత వెంకటేశ్వర నిత్య కళ్యాణమున అనునిత్యము తామే కన్యాదాతలు అయి ప్రధాన పాత్ర పోషించుతున్నారు. నాటి నుండి చాలా సంవత్సరములు ప్రసో తీర్థప్రసాద శటారీలను చోటు ఉత్తర ద్వారము దాటగానే ఎడమ చేతి వైపున పాత పరకామణి ప్రక్కన ఒక పాత కళ్యాణ మండపం చూడవచ్చు. అందులోనే శ్రీభూ సమేత వెంకటేశ్వర నిత్య కళ్యాణోత్సవం జరిగేది. ప్రస్తుతం భక్తుల రద్దీ కారణంగా ప్రస్తుత సంపంగి ప్రాకారము తులాభారము ప్రక్కనున్న ఒక పెద్ద కళ్యాణ మండపమున శ్రీభూ సమేత వెంకటేశ్వర నిత్య కళ్యాణోత్సవమును భక్తుల సమక్షమున వైష్ణవ ఆగమోక్త శాస్త్ర ప్రకారము తిరుమల తిరుపతి దేవస్థానం వారు జరుపుతున్నారు.
ఈ భూ సమేత వెంకటేశ్వర స్వామి వారి నిత్య కళ్యాణ సమయమున నేడు మనము వింటున్న పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు అను కీర్తన శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యుల వారి విరచితమే. అన్నమాచార్యుల పురందరదాసుల వారి కలయిక. ఒకనొకనాడు అన్నమాచార్యుల వారు తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుని కైంకర్యానందముల మునిగి తేలియాడి పరవశించు వేళ ప్రముఖ కన్నడ వాగ్గేయకారుడు, కర్ణాటక సంగీత విద్వాంసులు, కర్ణాటక సంగీత పితామహులు శ్రీ వ్యాసతీర్థుల వారి శిష్యులు పురందరదాసుల వారు తిరుమల వేంచేసి శ్రీ వ్యాసతీర్థుల వారు విజయనగర సామ్రాజ్యాధీశులకు శ్రీకృష్ణదేవరాయలకు సాళ్వ నరసింహరాయలకు గురువులు. శ్రీ వ్యాసతీర్థుల వారు పురందరదాసుల కన్నా వయస్సులో పిన్నవారు. అయినప్పటికీ పురందరదాసుల వారు శ్రీ వ్యాసతీర్థుల వారిని గురువుగా చేసుకుని పురందరదాసుల వారు పద్నాలుగు వందల డెబ్బైవ సంవత్సరంలో జన్మించి పుట్టుకతోనే ఐశ్వర్యవంతుడై ఉన్నను. తదుపరి శ్రీ పాండురంగ విఠలుని ద్వారా జ్ఞానోదయం కలిగి ఉన్నదంతయు పేదలకు పంచిపెట్టి విజయనగరమున శ్రీ వ్యాసరాయ వ్యాసరాయల వారిని ఆశ్రయించి కర్ణాటక ప్రాంతంలో వసించి అనేక అనేక పురంధర విఠల అను పదముతో ముగియునట్లు కన్నడ భాషలో సంకీర్తనముల విరచించి తానే స్వయంగా కీర్తించుతూ సుమారు తొంభై ఐదు సంవత్సరములు జీవించి పదిహేడు వందల అరవై నాలుగవ సంవత్సరం పాండురంగ విఠలుని పదపద్మముల చేరినారు. పురంధరదాసుల వారు దేశము నలుదశ చెంగుల తన హరినామ సంకీర్తనముల స్రవంతిని ప్రవహింపజేసినాడు. ప్రముఖ వాగ్గేయకారులకు త్యాగరాజు గారు పదిహేడు వందల అరవై ఏడు పద్దెనిమిది వందల నలభై ఏడు పురంధరదాసు నుండి ప్రేరణ పొందినటి తన ప్రహ్లాద విజయం అను గ్రంథమున పురంధరదాసుల వారి పురంధర విఠలుని భక్తి ఆధ్యాత్మికోన్నతిని కొనియాడినట. కొంతమంది పండితులు, సాహితీవేత్తలు, విజ్ఞానులు పురంధరదాసు వారిని నారదముని అంశగను, మరికొంతమంది ఆయన సాక్షాత్ పుండరీపుర పండరీపుర పండరీపుర విఠలుని స్వరూపమని భావించు. పురంధరదాసుల వారు పిలువగనే విఠలుడు విఠలుడు ఎదుట వచ్చి నిల్చడివాడట. వేయేల మనకు అన్నమాచార్యులు తెలుగు గడ్డన తిరుమల శ్రీ వెంకటేశ్వర వరప్రసాదమయ్యేల ప్రసిద్ధిగాంచి ఉండెను. అట్లే కన్నడ దేశమున మహారాష్ట్రలోని పండరిపురమున విఠలుని సన్నిధానమున పురంధరదాసుల వారు ప్రసిద్ధులయ్యుండె. అంతటి పురంధరదాసుల వారు పంచ అన్నమాచార్యులను తన గురుతుల్యులని భావించి ఎంతో వినయ విధేయతల గౌరవ మర్యాదలతో వర్తించువారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వరుని సన్నిధినున్న అన్నమాచార్యుల వద్దకు పురంధరదాసుల వారు రాగానే అన్నమాచార్యులు పరమానంద భరితులయ్యి శ్రీవారి దర్శన తీర్థ చషటారి ప్రసాదముల నిప్పించి ఆనంద నిలయ ప్రాంగణముననే అన్నమాచార్యులు పురంధరదాసుల వారు ఇరువురును కొన్ని సంకీర్తనములు చేసి అన్నమాచార్యుల వారి సంకీర్తనముల విన్న పురంధరదాసులు అత్యంత ప్రీతిపాత్రుడై, ఆచార్యవర్య, మీరు సాక్షాత్ శ్రీ వెంకటేశ్వరుని అంధకాంశమే, జనులలోని కలి అరిషడ్వ అరిషడ్వర్గ వికారపు ఛేదనలు చేయబుట్టితిరి, మీరు అసామాన్యులు అమేయులు అని నుతింప అంత అన్నమాచార్యుల వారు పకపక నవ్వుతూ, నాయన పురంధరదాసు, నాకున్ను స్వయముగా నీ నోటి వెంట వెలువడు సంకీర్తనముల వీణుల విందుగా వినిపింపుము అన పురంధరదాసుల వారు అట్లే అని కొన్ని సంకీర్తనములు చేయగానే అన్నమాచార్యుల వారు లేచి పురంధరదాసులను కౌగిలించుకొని, నీవేమీ తక్కువ వాడవా, సాక్షాత్ పండరీపుర విఠలుని ఎల్లవేళలా పొగుడు నారద మునీంద్రులంశయే, శ్రీ పుండ పండరీపుర విఠలుని అవతారమే అని సమ్మ సన్నుతించి పురంధరదాసుల వారు కొన్ని అన్నమాచార్యుల వారి సంకీర్తనములను అనుకరించి రచయించిరి అనుటకు ఇక్కడ పురంధరదాసుల వారి విరచిత సంకీర్తనమును ఉదహరింపదలించితిని. శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీపతి వల్లభ, శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ, శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకటనాయక. ఈ సంకీర్తన మాళవీరాగమున కీర్తించిన అన్నమాచార్యుల వారు. ఇట్టి ఇదే సంకీర్తనను మాళవిరాగమున పురంధరదాసుల వారు క్రింది విధముగా విరచితము గావించి కీర్తించిరి. శరణు శరణు సురేంద్ర వందిత శరణు శ్రీపతి సేవిత శరణు శ్రీ పార్వతీ తనయ మారుతి శరణు సిద్ధి వినాయక. అందువల్లనే నేడు తిరుమలలో నిత్యము సాయంకాలము జరుగు సహస్ర దీపాలంకరణ సేవ హెచ్డి సేవ అందు వేదమంత్ర పఠనానంతరము రెండు అన్నమాచార్యుల వారి సంకీర్తనములు, రెండు కన్నడ రాష్ట్ర పురంధరదాసుల వారి సంకీర్తనములను గానము చేసిన తదుపరి మంగళవాద్య సహితముగా కర్పూర నక్షత్రహారతులనిచ్చి శ్రీభూది సమేత మలయప్ప స్వామి వారిని తిరుమాడ వీధుల పల్లకి మీద ఊరేగింతురు. అట్టి సమయమున ఉత్తరమాడ వీధిలో గల అన్నమాచార్యుల వారి హారతి పాయింట్ వద్ద అన్నమాచార్య వంశీయులు హారతి నిత్యము శ్రీవారికి సమర్పించుచున్నారు.
ఇతి శ్రీ పాళ్ళక అన్నమ తాళ్ళపాక అన్నమాచార్య చరితామృతమున శ్రీ వెంకటేశ్వరుని నిత్య కళ్యాణం అన్నమాచార్యులు కన్యాదాత యోగుట అన్నమాచార్య పురందరదాసుల కలయిక అను త్రయోదశోధ్యాయము సంపూర్ణం. ఓం శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యాయ నమః. ఓం నమో వెంకటేశాయ. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.